హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So welcome back to our channel Shanti Sweety Vlogs. చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి. ఇప్పటికప్పుడే అనుకుంటూ ఉంటాను లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలని. నిజంగానే టైం ఎలా గడిచిపోతుందో అర్థం కావట్లేదు. డేస్ అలా పాస్ అవుట్ అవుతూ ఉన్నాయి. సో ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి sivarathri రోజు తీసిందనమాట. పండగలు ఏమైనా వచ్చాయంటే ముందు రోజు క్లీన్ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. కానీ నేను ముందు రోజు ఒక చిన్న ట్రిప్కి వెళ్ళాను. సో వచ్చేసరికి లేట్ అయిపోయిందని చెప్పి అదే రోజు నేను పనులు పెట్టుకున్నాను. ఎంత హెట్రిక్ అయిపోయిందో, గోల గోల అసలు ఇండ్లంతా. పాపం అమ్మకి హెల్త్ బాగుంటే తనే మేము లేచేసరికి అన్ని పనులు చేసేసుకునేది. కాకపోతే తనకి సర్జరీ అయింది కాబట్టి ఇంక ఇక్కడ నేను మా అన్నయ్య అయితే కుస్తీలు పడుతున్నాం. sivarathri కి కూడా మేము డీప్ క్లీనింగ్ పెట్టుకుంటామండి. Because అందరం ఇంట్లో ఫాస్టింగే కాబట్టి అన్ని క్లీనింగ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసాం. మార్నింగే లేచామన్నమాట. పక్కనైతే బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసేసాను. ఇంకా ఆంటీ అయితే పైన ఫ్లోర్ నుంచి మొత్తం వాటర్ వేసి క్లీన్ చేసుకుంటూ వస్తుందన్నమాట. ఎంతైనా పండగంటే వాళ్ళ ఇంట్లో కూడా పనులు ఉంటాయి కదా. సో వాటర్తో అయితే మీరు కడిగేసి వెళ్ళండి, నేను మిగతాది క్లీనింగ్ నేను చేసుకుంటానని చెప్పాను. ఇక్కడ డ్రిల్స్ అవన్నీ నేను తుడుచుకుంటున్నాను. లోపలంతా అయితే బూజు దులపడం, ఫోటో ఫ్రేమ్స్, ఇంకా ఫ్యాన్స్ అవన్నీ అయితే మా అన్నయ్య చూసుకుంటున్నాడు. లిటరల్గా షాక్ అయిపోయాను నేను, మా అన్నయ్య ఇంత పని చేస్తాడా అని. యాక్చువల్గా అయితే పని చేయడు, కానీ ఈరోజు అయితే చాలా హెల్ప్ చేశాడు, నేను ఒక్కదాన్నే ఇబ్బంది పడుతున్నానని. ఎంతైనా ముందు రోజు చేసుకుని ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉండేదేమో. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ తోటి ఇంట్లో అన్ని పనులు చేసుకుంటున్నాం. అలాగే ఇంకా ఆంటీ అయితే కిందంతా మంచిగా క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టేసి వెళ్ళిపోయింది. ఈ లోపల మా నాన్న కూడా వచ్చారు. కంపల్సరీ మామిడాకులు అయితే కడతారు నాన్న. కింద గేట్కి అయితే కట్టేసి పైకి వచ్చిన తర్వాత గుమ్మానికి అయితే ఇలా మంచిగా అలంకరించారు. చూడడానికి ఎంత బాగుందో కదా, ఫెస్టివల్ వైబ్ వస్తుంది మామిడాకులు కట్టుకుంటే మాత్రం. అందరం అలా తలా ఒక పని చేసుకుంటూ ఈ sivarathriని అయితే స్టార్ట్ చేసేసాం. మా అందరికైతే ఎప్పటికీ గుర్తుండిపోతుంది ఈ sivarathri మాత్రం. Because ఈలోపే అమ్మ అన్ని పనులు చేసేసి జస్ట్ స్నానం చేసి వచ్చి దండం పెట్టుకునే వాళ్ళం మేము. ఈ sivarathriకి మాత్రం మాకు పరుగుల పందెం అయిపోయింది. ఇక్కడైతే పూజ పటాన్ని, పూజ సామాన్ని అన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంత డీప్గా క్లీన్ చేయడం నేనైతే ఫస్ట్ టైం. Because మా అమ్మ ఏది కూడా మా దాకా రానివ్వదు, అన్నీ తనే చూసుకుంటది, దగ్గరుండి చేస్తుందన్నమాట. నేను ఇలా చేయడం అయితే అమ్మకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సపరేట్గా పూజ గది అయితే ఏం కట్టించుకోలేదు, వద్దనుకున్నారనమాట. ఒక బాక్స్ లాగా అయితే చేయించుకున్నారు. తోటి చాలా సింపుల్గా చేయించుకున్నారనమాట. ఇక్కడ పూలన్నీ పెట్టి స్వామి వారిని మంచిగా అలంకరించుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను ప్రశాంతంగా. అన్ని పనులు చేసుకొని పూజ చేసుకునేసరికి లిటరల్గా లేట్ అయితే అయింది. లేట్ అయినా కూడా పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను ప్రశాంతంగా. సో ఈ లోపు మా చిన్నక్క వాళ్ళు కూడా వచ్చేసారు గుడికి వెళ్ళడానికి. ఇక్కడైతే అందరం కలిసి గుడికి అయితే వెళ్తున్నాము. మీ అందరితో నేను లాస్ట్ ఇయర్ షేర్ చేసుకున్నాను కదా, ఎప్పుడైనా ఒక్క పొద్దు విడుపు ఇక్కడే విడుస్తానన్నమాట. ఈ temple నాకు చాలా చాలా సెంటిమెంట్. సో అందుకే నేను ఎప్పుడు ఎంత కష్టం వచ్చినా ఇక్కడికే వెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. శివభక్తి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని అంటూ ఉంటారు కదా, నాకైతే లిటరల్గా అది నిజమే అనిపించింది ఈరోజు.
అంత పెద్ద సర్జరీ అయినా మార్నింగ్ నుంచి మా అమ్మ ఫాస్టింగ్లో ఉండి ఈ temple కి ఇంత రష్లో ఒక్క పొద్దు విడుపు కోసం వచ్చిందనమాట. లిటరల్గా షాక్ అయిపోయాను నేనైతే. లాస్ట్ ఇయర్ అయితే నేను ఫ్రీ దర్శనానికే వెళ్ళాను, ఆల్మోస్ట్ కొన్ని అవర్స్ పట్టింది. బట్ ఇప్పుడైతే విఐపి దర్శనానికి అయితే వెళ్తున్నాను. Because అమ్మకు కూడా బాగాలేదు, that Sweety కూడా కొంచెం హెడ్రిక్ అయిపోయింది. ఫుల్ ఉన్నారనమాట రష్గా. లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఈసారి అయితే ట్రిపుల్ ఉన్నారు. మేము విఐపి దర్శనంకి వెళ్ళినా కూడా మాకు వన్ అవర్ పట్టిందంటే ఎంత రష్ ఉన్నారో మీరే అర్థం చేసుకోండి. పిల్లలందరూ అయితే చిరాకు చిరాగ్గా ఏడుస్తూ లైన్లో చాలా ఇబ్బంది పడిపోయారు జనాలు అయితే. మదర్స్కి అయితే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. చూసారా ఇక్కడ ఎంతమంది ఉన్నారో జనాలు, మీరే చూడండి. ఇంకా ఇక్కడ డాన్సెస్ కూడా చేస్తున్నారు చిన్నపిల్లలు, భరతనాట్యం అలా చాలా బాగా చేస్తున్నారబ్బా. ఇదంతా బయటే అన్నమాట. లోపల డెకోర్ అయితే చాలా చాలా బాగా చేశారు. మెయిన్గా అయితే ఓం అని ఇంకా శివలింగాన్ని చాలా అంటే చాలా బాగా డెకోర్ చేశారు. ఇదంతా లోపలే అండి. జనాలు చూడండి ఎలా ఉన్నారో, ఫుల్ వచ్చేసారు ఈసారి భక్తులు మాత్రం. ఇంత కష్టంతో వెళ్ళిన ఆ శివయ్యని చూడగానే, దర్శనం మంచిగా అవ్వగానే ఆ సంతోషమే వేరు కదా. మాకైతే చాలా బాగా జరిగింది దర్శనం. అక్కడ నుంచి అయితే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాం. ఏదో పెద్ద అలసిపోయి ఆరందలా ఎక్కుతుంది మెట్లు, చూసారా నా కూతురు. ఈ చెట్టుకి లాస్ట్ టైం ఒక్క కాయ కూడా లేదు. ఈ ఇయర్ చూసారా ఎన్ని కాయలు వచ్చాయో, చాలా బాగా అనిపించింది నాకైతే. కాయలే రావనుకొని కొట్టేద్దామన్న చెట్టుకి ఇప్పుడు ఎన్ని కాయలు వచ్చాయో చూసారా. మనిషి కూడా అంతే, ఎవ్వరి వాల్యూని అంత ఈజీగా జడ్జ్ చేయకండి. ఒకప్పుడైతే స్లిమ్ బ్యాగ్ పట్టుకొని స్టైల్గా రెడీ అయి వెళ్ళేదాన్ని. ఇప్పుడు గోను సంచిలో వేసుకున్నట్టు స్వీటీకి సంబంధించిన సామాన్లన్నీ వేసుకొని ఆఖరికి వాటర్ బాటిల్ కూడా నాకే తగిలిచ్చి ఎలా వెళ్తుందో చూడండి. లిటరల్గా ఒక అమ్మాయి లైఫ్ మదర్ అయిన తర్వాత ఎన్నో చేంజెస్, ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ వస్తూ ఉంటాయని అంటూ ఉంటారు కదా. లిటరల్గా నేనైతే చాలా చేంజ్ అయిపోయాను. స్వీటీ వచ్చాక నా లైఫే చేంజ్ అయిపోయింది. ఎంతలా అంటే నా గురించి నేను కనీసం పట్టించుకోలేనంత. సో ఇక్కడైతే స్వీటీకి పులిహోర అంటే చాలా ఇష్టం, హ్యాపీగా తినేస్తుంది. ఇంకా గేమ్స్ అయితే తెగ ఆడేసిందనమాట. ఇక్కడ చూడండి, ఈ అబ్బాయి మార్నింగ్ నుంచి ఎండలో గాంధీ వేషం వేసి నించున్నాడు డబ్బుల కోసం. ఒక్క నిమిషం శివయ్యని అడగాలనిపించింది, బాధ్యత లేని తల్లిదండ్రులకి ఎందుకు పిల్లల్ని ఇస్తారు, వాళ్ళ బంగారు భవిష్యత్తుని ఎందుకు నాశనం చేస్తారు అని శివయ్యని అడగాలనిపించింది నాకు. చాలా బాధ అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే వాళ్ళ అన్నలతోటి కార్లన్నీ చూపించుకుంటూ ఎలా ఎంజాయ్ చేస్తుంది చూడండి స్వీటీ అయితే. లిటరల్గా టైర్డ్ అయిపోయానండి నేనైతే. ఇంకా ఈవినింగ్ పూజ మా చిన్నక్క చేసేసి నాకైతే కూర్చున్న దగ్గరికి ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇచ్చింది తినమని. అంతలా టైర్డ్ అయిపోయాను నేను. స్వీటీ కూడా మంచిగా స్నానం చేసి వచ్చి వాళ్ళ అన్న దగ్గర కూర్చొని ఫ్రూట్స్ అయితే తింటుంది. ఇంకా వాళ్ళ అన్నయ్య ఉంటే చాలు, వాళ్ళ పెద్దన్న వాళ్ళ పెద్దక్క ఉన్నారంటే మనల్ని అస్సలు పట్టించుకోదు, వాళ్ళతోనే ఉంటుందన్నమాట. తనకి వాళ్ళిద్దరంటే చాలా చాలా ఇష్టం. అందరం కబుర్లు చెప్పుకుంటూ ఫ్రూట్స్ అయితే తినేసాము. ఇంకా జాగారం చేయాలి కదా. అమ్మా నాన్న అయితే భక్త కన్నప్ప మూవీ వస్తుంది కదా, అదైతే చూస్తూ ఉన్నారు. ఇంకా మా చిన్నకైతే లూడో గేమ్ తీసుకొచ్చింది, రా ఆడుకుందామని చెప్పి. అలా మా జాగారం అయితే సంతోషంగా ముగిసింది. ఈ sivarathri అయితే చాలా బాగా జరిగింది. శివయ్య ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ vlogని అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే like and subscribe to my channel guys. Thanks for watching.